సంతోషం అని ఇప్పటికీ ఇంకా మన ధర్మంలోనే ఉంది, వేరే ఆలోచనలు లేకుండా. ఏమంటే మా అక్క నమ్మినంతగా మా బావ నమ్మలేదు. ఆయన ఇప్పటికీ ఆ గొర్రెపిల్లలాగే ఇంకొక ఆమెతో ఉన్నాడు. ఇంకొక ఆమెతో ఉండమని చెప్పారేమో మరి వాళ్ళోళ్ళు. తెలీదు, ఏం చేయాలో తెలియదు గురుజీ. అసలు నా మీద నాకే కోపం వస్తుంది లైఫ్ అంటే.
లేదు ఎందుకు నాన్న?
అసలు వైరాగ్యం అంటారు కదా, నాకు ఎన్నిసార్లు వచ్చిందో లైఫ్ లో. ఏమంటే ఎవరిని వదిలేసి పోలేని పరిస్థితి. అమ్మ ఒక్కతే అయిపోతుంది. సరే నాకంటూ పెద్ద ఫ్యామిలీ ఉండింటే సరేలే, నేను కాకపోతే మా అన్న ఉండులే, నేను కాకపోతే మా అక్క ఉందిలే, నేను కాకపోతే మా తమ్ముడు ఉండులే అనుకోవడానికి. జీవితం మీద విరక్తి పుట్టి అసలు దీనికంటే వైరాగ్యంలో వచ్చే సుఖం ఎక్కడ రాదురా అనిపించినా కూడా మొండిగా ఇదే ఈ ప్రపంచంలోనే బతుకుతున్నాను. ఏం చెప్పాలి గురుజీ, ఇంకా నేను ఏం చేయను? ఆడికి ఇంత కష్టం వచ్చినా సరే ఈ అన్నమయ్య సంకీర్తనలు వినుకుంటూనే ఆకటి వేళల అలపైన వేళల తేకువ హరినామం ఒక్కటే గతి అనుకుంటూ ముందుకు తోసుకుంటూ ఇంత దాకా వచ్చాను. ఈ రోజున ఒకరిని చేయి చాచి అడగడం ఎందుకు, నాకున్న జ్ఞానాన్ని నేను పంచుకొని దానికి పారితోషికం అని తీసుకొని మా అమ్మని చూసుకుందాం అని నేను ఏదో ప్రయత్నిస్తూ ఉంటే బయట బూతు బొమ్మలు అమ్ముకోవడానికేమో వేలు వేలు పెట్టి కొనుక్కుంటారు. నేను పెట్టిందే ఒక 700-800 రూపాయలు కోర్సు పెట్టి చదువుకోండ్రా అని చెప్పడం కూడా తప్ప?
లేదు నాన్న, లోకం రకరకాలుగా ఉంటుంది. 5,000 ఒకలాగే ఉంటాయా? ఉండవు. లోకంలో మనుషులు కూడా అలాగే ఉంటారు. లోకంలో మనుషులు అందరూ ఒకలాగే ఉంటారా? ఒక్కో తలకాయి ఒక్కో ఆలోచన ఉంటుంది. మనం సారన్నా కూడా వాడు ఏరా అనేవాళ్ళు ఉంటారు. అన్నీ మనం తలకెత్తుకోకూడదు. మన అంతర్ముఖం మనం పాడు చేసుకోకూడదు. నైనా నువ్వు
ఒకప్పుడు నేనే చెప్పేవాడిని, అది ఏదో రెండు చెంబుల కథ అని చెప్తుంటే అందరికి, ఎందుకు నాకు లైఫ్ లో కష్టాలు ఉన్నాయి అని అంటే అదేదో నేను అంతా బాగున్నలాగా నీతులు చెప్పేవాడిని. ఒక చెంబులో తక్కువ తక్కువ దుమ్ము, ఇంకో చెంబులో ఎక్కువ దుమ్ము, నువ్వు తాగాల్సింది ఒకటే చెంబు, అది లేకపోతే నీకు నీళ్ళు లేవన్నప్పుడు నువ్వు ఏ చెంబులో నీళ్ళు తాగుతావు అని. తక్కువ దుమ్మున్న నీళ్లు తాగుతాము అంటే ఆ దుమ్ము తీసేటప్పుడు నీళ్ళకి నొప్పి అవుతుంది కదా, అట్లే నీ లైఫ్ లో తక్కువ పాపాలు ఉన్నప్పుడు నొప్పి అయినా పర్లేదని ఆయనతో క్లియర్ చేస్తారు.